హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను నిన్నను మూసి వాయనం గురించి తెలుసుకోవడానికి యూట్యూబ్లో సెర్చ్ కొడితే అసలు ఎక్కడా కూడా మూసి వాయనం గురించి సరైన ఇన్ఫర్మేషన్ లేదు. అయితే అందరికీ యూజ్ అవుతుంది, దీనికోసము సరైన ఇన్ఫర్మేషన్ ఇద్దామని ఈ మూసి వాయనం గురించి నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈరోజు ఒక పెద్ద ఆమె, అంటే ఎయిటీ ఇయర్స్ పండు ముత్తైదువ ఆవిడ సుమంగలిగా తనువు చాలించారు. ఆవిడ వాళ్ళ ఆడ వాళ్ళ అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు మూసి వాయనం ఇవ్వడానికి పిలిచారనమాట నన్ను. వెళ్దామా వద్దా, వెళ్ళవచ్చా లేదా అనే సందిగ్ధంలో నేను చాలా వరకు ఉండిపోయాను. కానీ తర్వాత వెళ్ళాను. అయితే మూసి వాయనం అంటే ఈ వాయనం అనేది మూసి కొంగు మూత వేసి ఇస్తారు కాబట్టి దీనికి మూసి వాయనం అని పేరు వచ్చింది. ఇది సుమంగలిగా ఉన్న స్త్రీలు చనిపోతే ఆవిడ పేరున ఇస్తారనమాట. అయితే ఇది అందుకుంటే చాలా మంచిదని చెప్తుంటారు. అయితే ఆ చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతి కోసం వాళ్ళ ఇంట్లో వాళ్ళు సుమంగలిగా వెళ్ళిపోయిన స్త్రీల కోసం సుమంగలి ఏ ఏ వస్తువులు వాడుతుందో ఆ వస్తువులన్నీ కూడా ఆవిడ పేరున ఇస్తారు. అయితే ఎక్కువగా పదకొండు, ఇరవై ఒకటి ఇలా ఇస్తుంటారు. కానీ వీళ్ళు మాత్రం దగ్గర దగ్గర ఒక రెండు వందల మందికి ఇచ్చినట్లు అనిపిస్తుంది నాకండి. ఎక్కడ చూసినా జనాలే చాలా ఎక్కువ తెప్పించి ఇచ్చారు. మరి నేను లెక్క పెట్టలేదు కానీ నాకైతే అలా అనిపించింది, చాలా ఎక్కువగా ఇచ్చారు. లేకుంటే అందరికీ కాళ్ళకి ఫస్ట్ పసుపు రాశారు, ఆ తర్వాత పారాణి రాశారు, ఆ తర్వాత గంధం బొట్లు పెట్టారు. పెట్టి ప్రతి ఒక్కరికి కూడా దగ్గరకు వెళ్ళి కొంగు మూతేసి చాటతో వాయినాలు ఇస్తున్నారు. అంటే ఇవి చాలా మంచిది, వెళ్ళిపోయిన వాళ్ళకైతే ఇంకా మంచిది. వాళ్ళు చాలా సంతోషిస్తారనమాట. పరలోకాలకు వెళ్ళిపోతారు కదా ఈరోజు, ఆవిడ పేరున సుమంగలి కాబట్టి ఆవిడ పేరున ఎలా ఇచ్చారు కాబట్టి చాలా సంతోషం పడతారని ఇస్తారు. మనకు కూడా ఆడవాళ్ళు కూడా సుమంగలిగా వెళ్ళిపోవాలి అని కోరుకుంటారు కదా, సుమంగలి సౌభాగ్యం ప్రాప్తిస్తుందని వెళ్ళి తీసుకుంటారు. అందుకే దీన్ని మూసి వాయనం అన్నారు. అయితే మెయిన్ పేరెంటాలు ఇంకొక ఆవిడ ఉంటారు. ఆవిడ ఏంటంటే బ్రాహ్మణ స్త్రీకి ఇస్తారు. ఆవిడకి ఏటి దగ్గరికి కానీ చెరువు దగ్గరికి కానీ తీసుకువెళ్ళి స్నానం చే నలుగు పెట్టి పసుపు రాసి స్నానం చేసి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి బట్టలు మార్చి, లేకపోతే అక్కడైనా అక్కడే ఇస్తారు అనుకుంటున్నాను. అక్కడ బట్టలు మార్చేసి కొత్త బట్టలు పెళ్లి కూతురికి అలంకరించినట్లు అలంకరిస్తారు. పారాణి, పసుపు, కుంకుమ అన్ని బొట్లు పెట్టి, తలలో పువ్వులు పెట్టి ఈ చనిపోయిన ముత్తైదు ముత్తైదువుగా భావన చేసి ఆవిడికి మళ్ళీ కొంగు మూత వేసి వాయనం ఇస్తారు. ఆ వాయనంలో ఏముంటుంది ఉంటాయి అని వీడియో తీశానండి. అది ఎక్కడో మిస్ అయింది, కానీ నేను చూశాను కాబట్టి చెప్తాను. పసుపు రాసిన చాట, అలాగే పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ పీసు, అలాగే కాటుక, పౌడరు, అద్దం, దువ్వెన, మెట్టెలు కూడా ఇస్తారండి. వీళ్ళు ఇవ్వలేదు కానీ మెట్టెలు, నెక్స్ట్ పసుపు తాడు, నల్ల పూసలు, ఇవన్నీ కూడా అంటే సుమంగళికి అవసరమైన వస్తువులన్నీ కూడా ఇస్తారు. కొన్ని చోట్ల అయితే పారాణి ఇవి కూడా వేస్తారు. ఈ విధంగా సుమంగళి ఆనందం కోసం చేస్తారు. వీళ్ళైతే చాలా బాగా చేశారు. ఆవిడ కూడా ఒక టీచరు, చాలా బాగా పిల్లల్ని వృద్ధిలోకి తెచ్చి చక్కగా విద్యా బుద్ధులు నేర్పారు. దాన ధర్మాలు కూడా ఆవిడ ఎక్కువ చేశారట. అందుకే జనాలు కూడా చాలా ఎక్కువగా వచ్చి అందరూ కూడా ఆసక్తితో వాయనాలు తీసుకున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఎవరైనా మూసి వాయనాలు ఇస్తే జంకకుండా ఆలోచించకుండా వెళ్ళి తీసుకోండి, మంచిదే అది. అది దానికోసం ఈ వీడియో చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి.